అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. 2024 ఆగస్టు నెలలో మీనరాశి వారి సంపూర్ణ మాస ఫలితాలు. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాల గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మీనరాశి వారు ఈ నెల మొత్తం కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. శని ఈ నెల అంతా 12వ ఇంట్లో తిరోగమన స్థితిలో ఉంటాడు మరియు మీనరాశి వారి ఆరోగ్యం, ఖర్చుల పట్ల శ్రద్ధను వహించాల్సి ఉంటుంది. ఈ రెండు ప్రాంతాలు మీకు ఆందోళనను కలిగిస్తాయి. అలా కాకుండా రాహువు ఈ నెల మొత్తం రాశిలో ఉండటం వలన మీరు అజాగ్రత్తగా ఉంటారు. మీ స్వభావం వలన వివిధ సమస్యలను మీరే పరిష్కరించుకుంటారు. కెరియర్ గురించి ఈ నెల చాలా మితంగా ఉంటుంది. 10వ ఇంటికి అధిపతి అయిన దేవగురువు బృహస్పతి అంగారకుడితో పాటు 3వ ఇంట్లో కూర్చున్నాడు మరియు ఇది ధైర్యం యొక్క పెరుగుదలను నిర్ధారిస్తుంది. దీని కారణంగా మీకు కార్యాలయంలో పనిని సకాలంలో మరియు తగిన రీతిలో పూర్తి చేస్తారు. అలాగే మీరు చేసే చోట సహోద్యోగుల నుండి సమాన మద్దతు మీరు పొందగలుగుతారు. సహోద్యోగుల నుండి సరైన సలహా మరియు మద్దతు విశ్వాసాన్ని కలిగిస్తుంది మరియు మొత్తం పని సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది. మీనరాశి విద్యార్థులకు ఈ నెల ప్రారంభంలో సూర్యుడు 5వ ఇంట్లో ఉంటాడు మరియు అది అధ్యయనాలను ప్రతిష్టాత్మకంగా మారుస్తుంది మరియు తద్వారా మీ చదువుపై కృషి మరింత పెంచుతారు. మీరు ఏ ధరలోనైనా ఇతరులపై ఆధిపత్యాన్ని నిరూపించుకోవాలనుకుంటారు. విద్యారంగంలో పురోగతి కోసం చదువులపై శ్రద్ధ వహించండి. ఆగస్టు 22 నుండి తిరోగమన బుధుడు 5వ ఇంట్లోకి ప్రవేశించటం వలన మీకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏం చదువుతున్నారో దాని గురించి నోట్స్ ఉంచుకోవటం మరియు దాని నుండి ప్రయోజనాలను పొందటం చాలా ముఖ్యం. మీనరాశి వారి కుటుంబానికి నెల చాలా అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంటికి అధిపతి అయిన కుజుడు మూడవ ఇంట్లో ఉంటాడు. మీకు తమ తోబుట్టువుల కోసం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది మరియు మూడవ ఇంట్లో కుజుడు మరియు బృహస్పతి ఉండటం వలన తోబుట్టువులతో అనుకూలమైన సంబంధాలు ఏర్పడతాయి. మీరు తోబుట్టువుల సంక్షేమం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు మరియు ప్రతి సందర్భంలో వారికి మద్దతుగా ఇస్తారు. స్థానికులు ఆర్థిక స్థితిగతులను కనుక పరిశీలిస్తే ఈ నెల ప్రారంభం నుండి చివరి వరకు శని 12 ఇంట్లో తిరోగమన స్థానంలో ఉంటాడు. ఇది ఖర్చులు విస్తృతంగా పెరగడంతో పాటు కొత్త ఖర్చును కూడా అనుభవిస్తుంది. ఏం చేయాలో పాలుపోక మీకు కాస్త ఆందోళనకు గురవుతారు. గ్రహాలు బుధుడు మరియు శుక్రుడు 6వ ఇంటిలో స్థానభ్రంశం చెంది 12వ ఇంట్లో దృష్టిని ఉంచుతారు. ఆరోగ్యపరంగా చూస్తే ఈ మాసం హెచ్చుతగులతో నిండి ఉంటుంది. ఈ నెలలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి.
ఎందుకంటే ఈ నెల ప్రారంభంలో బుధుడు మరియు శుక్రుడు ఆరో ఇంటిలో ఉంటారు మరియు ఈ నెల అంతా శని 12వ ఇంట్లో తిరోగమన స్థితిలో ఉంటారు. ఇది వివిధ రకాల ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. మీ నాయకత్వ లక్షణసారం అనేది అంత ఆత్మవిశ్వాసంతో ఉంటుందని గుర్తించాలి. ఎందుకంటే మీరు మీ అనారోగ్యంతో దీర్ఘకాలంగా పోరాడుతున్నారు. పెండింగ్ విషయాలు మబ్బుపట్టి తెమలకుండా ఉంటాయి. ఖర్చులు మీ మనసును ఆవరించుతాయి. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి. ఈ నెల మీరు ఇష్టపడే వ్యక్తికి మీ భావాలను చెప్పుకోలేకపోతారు. ఆఫీస్లో మీకు మంచి ఎదుగుదలకు అవకాశం ఉంటుంది. ఈ నెల ప్రారంభం మీకు అలసిపోయినట్లుగా ఉంటుంది, కానీ రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను కనుక పొందుతారు. ఈ నెల మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గర వారిని కలవటానికి వినియోగించుకుంటారు. ఈ నెల మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. దానివల్ల మీ మనసుకు కాస్త బాధను కలిగిస్తుంది. ఈ నెల మీ జీవితంలో ప్రత్యేక శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ కళలకు సరైన మరియు సరైన జాగ్రత్తలు తీసుకుంటారు. దాన్ని మెరుగుపరచడానికి కూడా మీరు నిర్ణయం తీసుకుంటారు. మీ డబ్బును పరిగణంలోకి తీసుకోకుండా ఎవ్వరికీ ఇవ్వకూడదు. లేకపోతే రాబోయే కాలంలో మీకు చాలా ఇబ్బంది ఉంటుంది. మీ డబ్బును సరిగ్గా ఉపయోగించుకోవటానికి మీరు మీ పెద్దల యొక్క సలహాలను సంప్రదించండి. ఈ నెల మీ కుటుంబ సభ్యుడిని గుడ్డిగా నమ్మకండి. మీ రహస్యం గురించి వారికి తెలుసుకోవటం మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి వారికి చెప్పగలిగినంత మాత్రమే చెప్పాలి, లేకపోతే మనస్తాపానికి గురవుతారు. ఆఫీస్లో ఈ నెల మీకు ఇష్టానుసారం మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు మాత్రం మీరు ఏదైనా సమస్యను ఎదుర్కొంటే మీరు మీ పెద్దల సహాయం తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ నెల మీ యొక్క అత్తమామల వైపు నుండి అకస్మాత్తుగా రావటం మీ వివాహ జీవితాన్ని భంగపరుస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ భాగస్వామితో కొంత ప్రేమపూర్వక సమయాన్ని గడపాలని మీరు కోరుకుంటారు. కానీ ఇంట్లో అతిథి ఉండటం ఇబ్బందిని కలిగిస్తుంది. ఇది మీకు సమస్యలను కలిగిస్తుంది. మీ చంద్రరాశికి సంబంధించి బృహస్పతి మూడో ఇంట్లో ఉండటం వలన ఈ నెల కాంతి సంబంధిత రుగ్మత ఉన్నవారు వారి జీవితంలో శుభ ఫలితాలను పొందుతారు. చంద్రరాశికి సంబంధించి శని 12వ ఇంట్లో ఉండటం వలన ఈ నెల కార్యాలయంలో మీకు ఇష్టానుసారం మంచి ఫలితాలు వస్తాయి. మీనరాశి వారు పాటించవలసిన పరిహారములు: గురువారం నాడు శ్రీహరి విష్ణువును పూజించాలి. అలాగే గురువారం రోజున బృహస్పతి గ్రహానికి కూడా పూజ చేస్తే మంచి జరుగుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.